ఇఫ్తార్ విందులకు మత సామరస్యతకు ప్రతీక అని, పండగను అందరూ ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని వినాయక hospital chairman, market committee మాజీ చైర్మన్ వర్త్యా విఠల్ నాయక్ అన్నారు. శుక్రవారం తాండూరు పట్టణం వినాయక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో రంజాన్ ఉపవాస దీక్షల సందర్భంగా ముస్లిం సోదరులకు మరియు డాక్టర్లకు ఇఫ్తార్ విందు నిర్వహించారు. ఈ ఇఫ్తార్ విందుకు ముఖ్య అతిథిగా హాస్పిటల్ చైర్మన్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ వర్త్య విఠల్ నాయక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా విఠల్ నాయక్ మాట్లాడుతూ రంజాన్ పండుగలో భాగంగా నిర్వహించే ఇఫ్తార్ విందులు మత సామరస్యతను చాటుతున్నాయన్నారు. పవిత్ర రంజాన్ పండుగను ముస్లిం సోదరులు సంతోషంగా జరుపుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ ఎండీ డాక్టర్ చందర్ నాయక్ మరియు డాక్టర్ రాజుతో పాటు ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా యొక్క హాస్పిటల్ తరపు నుంచి ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి నాతో పాటు మా నా పార్ట్నర్స్ అయిన డాక్టర్ చంద్రలాల్ గారు, అదేవిధంగా మరి మా డాక్టర్ రాజునాయక్ గారు, మా యొక్క బిల్డింగ్ ఇంజనీరు ముక్తార్ సార్, మా తమ్ముడు ఇందార్ బాబా, రజాక్ భాయ్ అందరూ కూడా ఈరోజు రంజాన్ చివరి శుక్రవారం, చివరి శుక్రవారం అంటే చాలా మంచి రోజు. దాదాపుగా నలభై ఒక రోజు మరి రంజాన్ మాసంలో కూడా దీక్ష చేసుకుంటూ ప్రతి ముస్లిం సోదరులు అందరూ కూడా భగవంతుడికి ప్రార్థించు ఈ ప్రపంచంలో ఉన్న మానవులు అందరూ కూడా సుఖ సంతోషంతో జీవనం గడపాలి. దాంతోపాటు ఆరు ఆరోగ్యం కూడా మనం అందరం ఉండాలి. మరి అందరూ కూడా ముందుగా తాండూరు పట్టణంలో కూడా మా యొక్క వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తరపు నుంచి ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
का इंतजाम रखे हमारे हॉस्पिटल के जो यहाँ के एम डी है, इसके जो ओनर है हमारे विठ्ठल नायक साहब और उनके पार्टनर चंदूलाल साहब और उनकी सारी टीम, जिसमें हमारे मोहल्ले के बड़े बुजुर्ग हजरात जैसा कि रजानी भाई रहने दो, अपने दुबई बाबा रहने दो, और सारे हजरात गफ्फार भाई हैं, हर कोई और यहाँ के पूरी डॉक्टरों की टीम सब मिलकर इसका मैसेज यही है कि विठ्ठल नायक साहब कभी भी उन्होंने कौन सा भी कास्ट को हर हमेशा उन्हें एक साथ देखते हैं। यहाँ खुले जब भी सबको उसी तरीके से यहाँ इंतजाम में रखे थे और ये लोकल एक हमारी मुस्लिम बस्ती है, उसी के हिसाब से यहाँ पे इफ्तार का भी इंतजाम रखे। मैं उनका शुक्रिया अदा करता हूँ कि इतने अच्छे हॉस्पिटल में उन्होंने इतना अच्छा इफ्तार अरेंज करे। शुक्रिया विठ्ठल नायक साहब।
चलो ठीक है, आता हूँ नीचे।
जानी बात।
लेबर आना।
आगे बढ़ो, ऊपर में।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.